హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. నేను దాదాపు 10 డేస్ బ్యాక్ నుంచి వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అంటే ఫుల్ ఫీవర్ అనమాట. సో మండే నుండి అంటే సెకండ్ నుంచి, సెకండ్ రోజు అమావాస్య కదా, ఆ రోజు పూజ చేశాను. ఇంకా నైట్ ఫుల్ ఫీవర్, ఇంకా తగ్గనే లేదు. దాదాపు వినాయక చవితి వరకు అంటే 7th వరకు ఫుల్ ఫీవరు. సో వినాయక చవితి రోజు పర్లేదు, ఇంకా లేసి కొంచెమన్నా తిరగొచ్చు అనేలాగా అయిందనమాట. సో ఆ రోజు నేను జస్ట్ స్నానం చేసి నైవేద్యాలు మాత్రమే చేశాను. సో మిగతా పని అంతా మా వారు, మా కూతురు చేశారనమాట. అందుకని నేను లేచి కనీసం వినాయకుడికి ప్రసాదాలన్నా చేయగలిగాను అని అనుకున్నాను. ఆ ప్రసాదాలు చేసిన ఇంకా మరుసటి రోజు కూడా ఇంకా నేను పడుకునే ఉన్నాను అనమాట, ఈ రోజు వరకు కూడా. సో ఫీవర్ తగ్గినా సరే ఇంకా బాగా నీరసంగా ఉంటుంది. సో దానివల్ల నీరసాన్ని తగ్గించుకున్నా కూడా ఇంకా అలాగే ఉందన్నమాట. ఫీవర్ వస్తే అంతే. నాకు మామూలుగా నాకు నా దరిదాపులో ఒక ఫీవర్ అసలు రాదు. ఒక 5 ఇయర్స్, 2 ఇయర్స్ అలా గ్యాప్ తీసుకుంటుంది అనమాట. సో వస్తేనేమో వదలదు, రాకపోతేనేమో ఇంకా నా దరిదాపులోకి రాదు. వినాయక చవితికి ఉండ్రాళ్ళ పాయసం చేస్తాం కదా ఎవ్రీ ఇయర్. సో ఇయర్ అసలు నాకు కుదరలేదు, ఎందుకంటే పిండి తడిపి దాన్ని ఉండ్రాలు చేసి మళ్ళీ చేసేంత ఓపిక శక్తి కూడా లేవు. సో అందుకని ఆవు పాలు ఉంటాయి కదా, ఆవు పాలు అంటే ఇంకా అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయలేదు. సో ఆ పాలు వేసి దాంట్లో కొంచెం నెయ్యి, అది రవ వేసి పాయసం చేసేసాను అనమాట, కాస్త బెల్లం వేసి. సో అదే ఈరోజు నైవేద్యము. అలాగే అన్నము ఇంకా ఉంటుంది కదా పప్పు. ఈరోజు కంపల్సరీ ఏం చేసినా చేయకపోయినా తుమ్మికూర పప్పు చేయాలి. సో తుమ్మికూర కూర, అలాగే ఇంకా అదొక కూర ఉంటుంది, అదేమంటారు, ఆ గురుగుర, ఇంకా పిండి కూర అని ఇంకొక ఐదారు రకాల, ఐదు అంటే మినిమం 5 రకాలు. సో 5 రకాలు తెస్తారు. ఈరోజు అసలు 5 రకాలు మాకు దొరకలేదు. సో రెండే రెండు రకాలు దొరికాయి, అది గురుగుర ఒకటి, ఆ తుమ్ముకూర. సో కన్ఫామ్గా ఇవి వేయాలి కాబట్టి ఈరోజు తుమ్ముకూర పప్పు చేస్తాను. తుమ్ముకూర, గురుగుర, అలాగే చింతకాయలు వేసి. సో చింతకాయలు ఇప్పుడే స్టార్ట్ అవుతాయి కాబట్టి సో చింతకాయ పచ్చడి వేసే ఓపిక కూడా లేదనమాట. సో అందుకని ఆ పప్పు అన్నము వాటికి మాత్రం ఎలా శక్తి వచ్చిందో నాకు తెలియదు. సో అంత చేసేసాను అనమాట వంట మాత్రం ఈ మూడు. నేను ప్రతిసారి చెప్తాను కదా, ప్రతి పండగకు మా వారే పూజ చేస్తారు. ఎందుకంటే నేను అన్ని పనులు చేసుకుంటాను కాబట్టి, అంటే ఇంటి బయట మొత్తం కాబట్టి నాకు బర్డెన్ పడకూడదు, ఎక్కువగా నా పైన స్ట్రెస్ పడకూడదని పూజ మాత్రం ఆయనే చేస్తారనమాట. సో ఎప్పుడో ఒకసారి అంటే ఎవ్రీ మండే మాత్రం నేను చేస్తాను. ప్రతిరోజు ఆయనే దీపం పెడతారనమాట. సాయంకాలం మాత్రం తను లేనప్పుడు మాత్రం నేను పెడతాను. సో సాయంత్రం కూడా తనే పెట్టారు.
నా వాయిస్ ఇప్పుడు కూడా అంతగా ఏమీ బాగా కాలేదండి. ఎందుకంటే నాకు మాట్లాడడానికి కూడా స్టామినా రావట్లేదు, అంతగా కుదేసింది నన్ను ఫీవరు. చెప్పాను కదా వస్తే వదలదని. సో బాగా నన్ను కింద పడేసి కానీ అది వెళ్ళిపోదన్నమాట, అంతగా వస్తుంది. మా అమ్మాయి ఏమో అదే చిన్న పాప, సో అవి ఉంటాయి కదా పూజ సామాన్లు మాత్రం తోమిచ్చేస్తుంది అనమాట. నేను తను పూలు తెంపిస్తే నేను కుట్టేస్తున్నాను. మేము చెప్పాను కదా ఎప్పుడు బయట నేను పూలు కొనుక్కోను, 100% కొనుక్కోను. మేబీ అంటే ఇంక అప్పుడప్పుడు ముద్దబంతి పూలు, అవి బంతి పూలు అంటారు కదా, సో అవి మాత్రమే కొంటాము. అది కూడా దోరణాలకు కట్టడానికి, అంటే ద్వారాలు ఉంటాయి కదా, సో డోర్లకు కట్టడానికి మాత్రమే, గుమ్మాలకు కట్టడానికి తీసుకుంటాము. అది తప్ప ఇంక అన్నీ నేను ఇంట్లోనే చాలా వరకు మల్లెలు, గులాబీలు, మందారాలు, మల్లెలు అంటే ఎవ్రీ టైం ఉంటాయన్నమాట. సో ఎలాంటి లోటు ఉండదు. అప్పుడప్పుడు సీజన్ బట్టి కూడా పువ్వులు చేంజ్ అవుతూ ఉంటాయి. ఆయా సీజన్లు బట్టి ఆయా పండగలకు అదే అలంకరిస్తాం. చూసారుగా మా వారు చేశారు. నేను ఇంకా పెద్దది కుట్టాలి చెప్పాను కదా, సో అవన్నీ పైనుంచి తీసి తెంపలేక ఉన్న దగ్గరికే సరి చేశాను అనమాట. చూడండి పాయసం చేశాను, రవ్వ పాయసం. అలాగే చెప్పాను కదా అదే తుమ్మి కూర పప్పు. సో తుమ్మి కూర ఈ వినాయక చవితికి మాత్రమే స్పెషల్గా చేస్తారు. తుమ్మి కూర అలాగే చింతకాయలు వేసి పచ్చిమిరపకాయ కొంచెం గురుగుర దొరికిందన్నారుగా, ఇంకా 4-5 ఆకులు దొరుకుతాయి. సో మా వారికి దొరకలేదు, సో దొరకదు అని బట్టి ఇంకా అవి రెండే తెచ్చారనమాట. సో మూడే అవుతాయని నేను కొంచెం పప్పు కట్టు ఉంటుంది కదా అది కూడా వేసి సో చారులాగా అది వేసాను అనమాట. తర్వాత కొంచెం నెయ్యి. సో మినిమం 5 పెట్టాలి ప్రసాదాలు. సో అందుకే అది వాటితో కవర్ చేశాను అనమాట. 5 అవుతాయి కదా నెయ్యితో కలపని. సో తర్వాత మా వారంతా ప్రసాదాలు పెట్టి నైవేద్యం చూపించి కొబ్బరికాయ కొట్టేస్తారనమాట. మేము 5 డేస్ కంపల్సరీ పెడతామండి. ఏదన్నా ఆటంకం వచ్చినప్పుడు మాత్రమే 1 or 2 days 3 days అలా అయ్యింది. సో అంటే ఎప్పుడు 1 or 2 days కాదు కానీ కంపల్సరీ 5 డేస్ ఉందన్నమాట, ఉన్నాడనమాట గణేషుడు. సో నేను ఎలాగో చేయను కాబట్టి మా వారే చేస్తారు కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఇది ఉండదు కాబట్టి మా వారే ఆ బాధ్యత అంతా తీసుకుంటారు, పూజ బాధ్యత. ఇంకా నాకు ఫీవర్ వచ్చిన 7 డేస్ ఫుల్ వర్షాలు, వరదలు అవన్నీ ఉన్నాయి కదా. సో మా దగ్గర అయితే పెద్దగా వర్షం పడింది కానీ చల్లగా ఉంది అంతే, పెద్దగా వరదలు ఏం పోలేదండి మా దగ్గర. సో అటుపక్క ఎక్కడ పోయాయో తెలియదు. సో విజయవాడలో అయితే చెప్పడానికి రాదు పాపం. సో బాధ అనిపించింది. మునిగిపోవడం అంటే ఇండ్లు ఎలా మునిగిపోతాయని నాకు బాగా అనుభవం అండి. ఎందుకంటే మాది కూడా, సో నాది పక్కనే ఉంటాయి మా ఇండ్లు, మా ఊరు కూడా. సో చాలా సార్లు మునిగిపోయాయి. సో మా ఇల్లు కూడా మునిగిపోయింది. దాదాపు 2-3 సార్లు మునిగి పడిపోవడం జరిగింది. మళ్ళీ మా అమ్మ కట్టడం కూడా జరిగిందనమాట. సో అంత ఎఫెక్ట్ ఎలా ఉంటుందో తెలుసు. అందుకనే కన్నీళ్ళు వచ్చేస్తాయి ఏదైనా చూసినా, నీళ్ళు మునిగిపోయినా సరే. సో బాధ ఏంటో ఎలా ఉంటుందో అనుభవించినాం కాబట్టి మాకు బాగా తెలుసు. అందుకని భయం, బాధ కూడా, అంటే ఎవరికైనా అలా జరిగింది అంటే. తుమ్మికూర గురించి అడిగారు కదా, తుమ్మికూర అంటే నాకు కూడా తెలియదండి. మా సైడ్ కూడా ఏం వండరు అది. సో ఇక్కడనే తెలంగాణలోనే స్పెషల్గా వినాయక చవితికి చేస్తారు. సో మా రాయలసీమలో కూడా ఈ తుమ్మికూర గురించి ఏం తెలియదు. నేను ఎప్పుడు వండడం చూడలేదు, వండలేదు కూడా. సో ఇక్కడికి వచ్చాక మా వారు అంటే మా అత్తమ్మ వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళని చూసి నేను నేర్చుకున్నాను. నేను కూడా వండడం స్టార్ట్ చేశాను, బాగుంటుంది. సో ఈ రోజే ఎస్పెషల్గా చేస్తారు వినాయక చవితి రోజు. సో తుమ్మికూర, చింతకాయలు ఇవన్నీ ఇప్పుడే ఫ్రెష్గా వర్షాలు పడుతుంటాయి కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత ఈరోజే చెప్పాను కదా కాస్త నీరసం తగ్గిందని. సో నీరసం తగ్గినందువల్ల అయినా కూడా కొంచెం మెట్లెక్కితే కళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. సరే పర్లేదు, ఎండ వచ్చింది కదా, ఈరోజే ఎండ వచ్చింది అది కూడా. సో పైకి ఎక్కి కాస్త తిరుగుదామని చూశాను. ఏమైంది ఏంటని, అది ఉంది కదా ఏమంటారు మెంతికూర వేసాను, చిన్న చిన్నగా అయింది. తర్వాత ఇవన్నీ పువ్వులు నేను చూసి వండరే అనమాట. చాలా రోజులకి మిద్దెక్కాను కదా, సో పువ్వులన్నీ చాలా బాగా విచ్చుకున్నాయి. టేబుల్ రోజెస్ ఒక్కొక్క చిన్న చిన్న డబ్బాల్లో కూడా పెద్ద పెద్దగా అయ్యి తీగలయ్యి పెద్ద పెద్ద పువ్వులు పూసాయి. అది వర్ష ప్రభావము. సో మట్టి కంటే వర్షం ఎప్పుడు ఉంటే ఆ టేబుల్ రోజెస్ బాగా వస్తాయన్నమాట. తర్వాత చిక్కకూర కూడా అయింది. తర్వాత ఇవి ధనియాలు చాలా లేటుగా వస్తాయండి. నేను ఎప్పుడు దాదాపు 20-30 డేస్ అయింటుందేమో పెట్టి. సో ఇప్పుడు వానలు ఫుల్గా పడుతున్నాయి కాబట్టి అవి ఆ మాత్రం మొలిచాయి. ఇంకా చూసారుగా నా మొహం అంతా పీకప్ అయింది. నా మొహం నాకే చూడబుద్ధి కాలేదు. అయినా కూడా సరే తీద్దాము వినాయక చవితి కదా అని. సో ఇది మరుసటి రోజు అండి, ఈ రోజు కాదు, ఈవినింగ్ అనమాట. నేను రోజు రోజు తీయలేదు, ఓపిక ఉన్నప్పుడు మాత్రమే తీసాను. అలా ఈవినింగ్ టైంలో కూడా ప్రసాదం పెట్టాలి కదా, మార్నింగ్ అండ్ ఈవినింగ్ వినాయకుడిని పెడితే. సో ఈవినింగ్ టైంలో నేను ఆ పెసరపప్పు అలాగే బెల్లము వేసి ఉడకపెట్టి చేశాను అనమాట. పెసరబాల పాయసం అంటారు మా సైడు. సో అది చేశాను నేను, తొందరగా అయిపోతుందని. సో ఈ శక్తి లేని టైంలో ఇలాంటి పాయసాలే పెడతాను. సో అవి టేస్ట్గా ఉంటాయి, అలాగే త్వరగా అవుతాయి అని చేస్తానండి. సో ఈజీ ఈజీగా అయిపోయేవే ఎంచుకుంటాను. సరే మరీ ఎక్కువ అవి చేయాలంటే కూడా నాకు అంతగా ఓపిక ఉండదు. సో ఈవినింగ్ అలా ప్రసాదం పెట్టేసి ఆ కొబ్బరికాయ కొట్టేస్తాం. So morning and evening compulsory so వినాయకుడికి.
నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. 1 వీక్ నుంచి నేను చాలా పడిపోయాను అసలు. అలాంటిది వినాయకుడు చవితి రోజే నాకు శక్తి వచ్చింది. ఆ మాత్రం వండే శక్తి వచ్చిన గ్రేటే కదా. మిగతా పనులు చేయకపోయినా సరే కనీసం స్నానం చేసి ప్రసాదాలు వండేంత శక్తి వస్తే చాలు. సో ఆ పూటకి మిగతా పనులు అంటే ఎలాగో అలాగా జరిగిపోతాయి. సో లాస్ట్ ఫైనల్ డే అండి, ఫిఫ్త్ రోజు. సో ఈరోజు నిమజ్జనం చేస్తున్నాం అనమాట. సో మామూలుగా నేను ఎవ్రీ డే పెడతాను కదండి, వినాయక చవితి రోజు వ్లాగ్స్ అన్నీ పెడతాను కదా. సో ఈసారి నాకు కుదరలేదు, అందుకని చిన్న చిన్న క్లిప్పులు మాత్రమే తీసుకోగలిగాను. సో ప్రసాదం వండేటప్పుడు కూడా ఓపిక లేదు, అయినా సరే చిన్న చిన్నగా క్లిప్పులు తీసాను అనమాట. మనకు మొదటగా వచ్చేదే వినాయక చవితి కదండి. తర్వాత తర్వాత ఇంకా ఎవ్రీ అమావాస్యకు ఒక పండగ వస్తూనే ఉంటుంది. అమావాస్య అమావాస్య దాటిన తర్వాత ఒక పండగ వస్తూనే ఉంటుంది అనమాట. ఇక నుంచి నెక్స్ట్ అమావాస్యకు దసరా, ఆ నెక్స్ట్ అమావాస్యకు దీపావళి, ఇంకా తర్వాత ఇంకా ఆ అమావాస్య మొత్తం దీపావళి మొత్తం కార్తీక మాసం అనమాట. అలా ఉంటుంది. సో అందుకని ఫస్ట్ ఈ పూజ బాగా జరిగిందంటే ఇంకా మిగతా పూజలన్నీ బాగా జరుగుతాయండి. అంటే ఆరోగ్యం బాగున్నా బాగలేకపోయినా ఇంట్లో మాత్రం అన్ని పూజలు సక్రమంగా చేస్తామని అర్థము. సో మనం బాగా పూజ చేస్తున్నామంటే మన ఆరోగ్యం కూడా బాగవుతుందనే కదా. మన ఆరోగ్యం బాగుందంటే ఇంకా పూజలు ఏం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. సో ఫస్ట్ మన హెల్త్ బాగుంది అంటే అన్నీ బాగున్నట్టే అనమాట. సో హెల్త్ బాగుంటే సంపాదించగలము, అలాగే ఏ పనైనా చేయగలము, ఏదైనా చేసే శక్తి కూడా వస్తుందన్నమాట. ఫైనల్గా ఈరోజు ఆ వినాయకుడిని నిమజ్జనం చేస్తామన్నమాట. సో అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్లో షేర్ చేయండి. తప్పకుండా మేము ఎవ్రీ ఇయర్ ఇలాగే పండగ జరుపుకోవాలి. మనము అంటే మేము కాకుండా మనందరము పండగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, ఉంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరికీ చాలా చాలా thank you.